Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీ ఒక్క లైక్ ద్వారా నా వీడియో ఇంకొక నలుగురికి వెళ్తుందనమాట. సో అందుకే ఎంతగానో రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ నా వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ కూడా చేయండి.
ఇది వచ్చేసి ముందు రోజు అండి, మంగళవారం రోజు వీడియో అనమాట. నేనైతే బియ్యం పిండి ఆడించడానికి అయితే మిల్లుకి అయితే వచ్చానమాట. ఇక్కడ మిల్లు దగ్గర అయితే బియ్యం పిండి అయితే ఆడిస్తున్నానండి. ఎప్పుడైనా సరే ఇక్కడ పిండి, గోధుమ పిండి అయినా సరే, సోడిపిండి, గోధుమ పిండి, ఏ అన్ని పిండిలు అయితే అమ్ముతారు ఆ మిల్లు దగ్గర అయితే. అక్కడైతే ఇంకా గోధుమ పిండి అయితే ఎక్కువ తీసుకుంటాము, సోడిపిండి కూడా తీసుకుంటాం అనమాట. అలా కూరగాయలు కూడా లేవు, అందుకే కూరగాయలు కూడా తీసుకుందామని చెప్పి ఆగాము. ఇక్కడ కూరగాయలు, నెక్స్ట్ ఫ్రూట్స్, ఇంకా పువ్వులు అన్నీ తీసుకున్నాం అనమాట. ఉసురు కొమ్మలు కూడా అమ్ముతున్నారు, పూజకు కావాలి కదా, అందుకని అన్నీ తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాము. మా ఇంటి దగ్గర ఒక పార్క్ ఉందండి. ఆ పార్కులో అయితే అన్నీ దొరుకుతాయి. మామిడాకులు, ఉసురు కొమ్మలు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఉసురు కొమ్మ అయితే తీసుకోలేదు, ఇంకా పార్కులో నుండి తెచ్చుకుంటానని చెప్పేసి ఇంకా మామిడాకులు కూడా అక్కడి నుండే తెచ్చుకున్నాను నేనైతే పార్కులో నుంచి. అవన్నీ అయితే మార్నింగే తీసుకొచ్చి అయితే పెట్టేశానండి. మామిడాకులు అన్నీ అయితే పెట్టేశాను అనమాట తీసుకొని వచ్చేసి. సో పూజకైతే అన్నీ రెడీ చేసుకోవాలి కదా, మార్నింగ్ చేయొచ్చు, ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ కూడా పూజ చాలామంది అయితే చేస్తారు. మనకైతే ఊరు సైడ్లో ఎక్కువ మార్నింగ్ అయితే చేస్తారు. ఇక్కడైతే ఈవినింగ్ చాలామంది అయితే ఈవినింగే చేసుకుంటారండి తులసి పూజ అయితే. సో నేనైతే రెండు పూటలు చేద్దామనేసి అనుకుంటున్నాను. అంటే మామూలుగా డే రెగ్యులర్గా దీపం పెట్టుకుంటాం కదా, అట్లనే పెట్టేస్తాను అనమాట తులసమ్మ దగ్గర. ఈవినింగే ఇక్కడ ఎట్లా పాటిస్తారో అట్లనే చేయాలి కదా. ఇంక ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను అనమాట. ఏమవుతుందో తెలియదు. ఇది వచ్చేసి మార్నింగ్ అండి, మార్నింగ్ వీడియో అనమాట. పూజ అంతా అయిపోయింది. అన్నీ అయిపోయిన తర్వాత ఇళ్ళన్నీ క్లీన్ చేసుకొని అన్నీ చేసుకొని పూజ అయితే చేసేసాను అనమాట. తులసమ్మ దగ్గర పూజ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ దీపాలు వాడలు వదలడానికి కోసం అని అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఒక కాలువ ఉంది, నీరు పారుతూ ఉంటుంది అనమాట. నేను వచ్చేసరికి అక్క వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, పెద్దమ్మ కూడా వచ్చారనమాట ఊరి నుండి, లావణ్య అక్క వాళ్ళమ్మ. సో వాళ్ళందరూ అయితే ఇక్కడే ఉన్నారనమాట. నేను వచ్చేసరికి అయితే వాళ్ళు కూడా వదులుతున్నారు. సో అనుకోకుండా కలిసామన్నమాట, అక్క వాళ్ళు, నేను, ఇంకా పెద్దమ్మ అందరం ఉన్ననమాట. ఇంకా చాలా బాగా అయితే ఇక్కడైతే వాడలు అయితే వదులుతున్నాం అనమాట. ఇంకా తెలుసు కదా అరటి దోణలు ఉంటాయి, నెక్స్ట్ అరటి పువ్వులతో కూడా వదులుతారంట. నాకైతే తెలియదండి, లావణ్య అక్క అయితే చెప్పిందనమాట పువ్వులు తీసుకురమ్మని చెప్పేసి. సో వాళ్ళైతే ఇంకా పువ్వుల్లోనైతే వదులుతున్నారు. అరటి పువ్వులు ఉంటాయి కదా, అవి బోట్ లాగే ఉందన్నమాట. చూడండి ఎంత బాగా వెళ్తుందో, పెద్దమ్మ అయితే వదులుతున్నారనమాట.
చూడండి ఈ విధంగా అయితే మా సమ్మమ్మ కూడా వదులుతుంది. చాలా సరదా అయిపోతుంది అనమాట. ఇట్లా ఫస్ట్ టైం కదండి ఇట్లా చేయడము, పిల్లలకైతే తెలియదు అనమాట. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయింది అనమాట మా చిన్ను కూడా. మా సహనమ్మ కూడా ఉండుంటే చాలా బాగుండేది, కాకపోతే అన్నిటికీ మిస్ అవుతుందండి మా సహనమ్మ. ఇంకా మా సమ్మమ్మ అయితే అలాగా చేస్తుంది అనమాట పూజ. ఇంకా బావగారు కూడా వదిలేరనమాట దీపాలు. ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు, ఇంకా రాలేదనమాట కిందకి, అక్కడ నుండి చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే ఇంకా రెడీ చేస్తున్నాను పూజకి. నేను వచ్చేసరికి సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి ఇక్కడికి పూజ. నేను వచ్చినప్పటికైతే అక్క వాళ్ళు అయితే చేస్తున్నారు, అప్పుడే వచ్చారనుకుంటా వాళ్ళు కూడా, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ముందు వచ్చి ఉంటారు. నేను కూడా ఇంకా సైడ్కి పూజ చేసుకుంటున్నాను వినాయకుడికి, నెక్స్ట్ గౌరీదేవికి ఇట్లా పూజ చేసుకుంటారు కదా, జస్ట్ అక్కడ పసుపు కుంకుమ వేసేసి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను ముగ్గు అది పెట్టుకొని. చూడండి ఎంత బాగా వెళ్తున్నాయి అనమాట, బోట్ లాగే ఉంది సేమ్. ఆ ఫ్లవర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఈ వీటికంట ఇవి ఉంటాయి కదా అరటి అరటి దోణులు అంటారు కదా, సో అవి కూడా బాగున్నాయి కానీ కొంచెం వెయిట్ ఉన్నాయి అనమాట. ఫ్లవర్స్ అయితే బాగా వెళ్తున్నాయి, మీకు తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా నచ్చాయి అనమాట నాకైతే అవి అయితే. సో ఇదైతే కొంచెం వెయిట్ ఉంటుంది కదా, వెయిట్ ఉండడం వల్ల వాటర్ వెళ్ళిపోతుంటుంది అనమాట లోపలికి, అందులో అయితే వాటర్ వెళ్ళదు. సో ఇప్పుడైతే నేను వదులుతున్నానండి ఈ విధంగా. ఇంకా వదిలేటప్పుడు అయితే ఇట్లా దండం అయితే పెట్టుకోవాలన్నమాట, మొక్కుకోవాలి. సో నేను పెళ్ళి కాకముందు అయితే చేసేదాన్ని అనమాట కార్తీక మాసము, కొంచెం కొంచెం తెలుసు, కానీ చాలా రోజులు అయిపోయిందండి, రోజులు కాదు సంవత్సరాలు అయిపోయిందనమాట నేను కార్తీక మాసం చేయక, పెళ్ళి కాకముందు చేశాను కదా. సో మ్యారేజ్ అయితే టెన్ ఇయర్స్ అయిపోయిందనమాట. సో అందుకే ఇయర్స్ అయిపోయింది. సో ఇప్పుడైతే చేస్తున్నాను. ఈరోజు అయితే ఫస్ట్ టైం అండి సిటీలో అయితే ఇట్లా వచ్చి చేయడము. సిటీలో ఎక్కడ ఉండదు కదా ఇట్లా వాటరు పారేదైతే అసలు ఉండదన్నమాట. హైదరాబాద్లో అయితే ఇంకా టబ్లో వాటర్ వేసి ఇట్లా వదిలేస్తుంటారు చాలామంది, వీడియోలో చూడడమని నేను ఎప్పుడైతే చేయలేదు. సో ఇట్లా ఉంటే చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. ఊర్లో అయితే కొంచెం చీకటిగా ఉండేటప్పుడే ఇట్లా వదులుతారనమాట, అక్కడే స్నానం చేసేసి. మాకైతే ఇంకా ఇక్కడ అవ్వదు కదా, చీకటిగా ఉండేటప్పుడు కొంచెం భయం వేస్తుంది అనమాట, ఎవరు ఉండరు. అందుకే సిక్స్ ఓ క్లాక్కి మార్నింగ్ వచ్చి అయితే ఇట్లా వదులుతున్నాం మేము.
తప్పించి ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, అందుకే వీడియో అయితే తీసాను అనమాట. వాళ్ళ నాన్న ఎక్సర్సైజ్ అయితే డైలీ చేస్తారండి మా హస్బెండ్. మా హస్బెండ్ ఎక్సర్సైజ్ చేస్తుంటే మా పిల్లలు కూడా చూసి చేస్తుంటారు, అందుకే వీడియో తీసాను. మా సాత్విక్ కూడా చూడండి ఎట్లా చేస్తున్నాడు అనమాట. వాళ్ళ నాన్న ఏం చేస్తే అదే చేస్తారండి వీళ్ళైతే చూసి. పిల్లలు అంతే కదా, మనం ఏం చేస్తే వాళ్ళు అదే చేస్తారు, దానికి ఉదాహరణ ఇదే అనమాట. సో చాలా బాగా అనిపించి ఇంక వీడియో అయితే తీసాను అనమాట వీళ్ళిద్దరు ఎక్సర్సైజ్ చేస్తుంటే. నెక్స్ట్ వీడు ఇది కూడా పెట్టేసి తెగ చేసేస్తున్నాడు. ఒరే ఒళ్ళు నొప్పులు వస్తాయి రా వద్దురా అంటే కూడా వినట్లేదు అనమాట మా సాత్విక్.
చాలా బాగా అయితే ఎక్సర్సైజ్ చేస్తారు. వాళ్ళ నాన్న అయితే ఇంకా ఎంకరేజ్ చేస్తారనమాట, చేయరా అని చెప్పేసి, ఇంకా ఎలా చేయాలి ఏంటి అని చెప్తారనమాట. ఎందుకంటే కొద్ది రోజులు అయితే జిమ్కి వెళ్ళారనమాట. అక్కడ ఎక్సర్సైజులు అన్నీ తెలుసు మా హస్బెండ్కి. నాకు కూడా చేయమంటుంటారు కానీ నాకైతే మార్నింగ్ అవ్వదు, ఈవినింగ్ అయితే నేను చేస్తానని చెప్తాను. సో ఈవినింగ్ కూడా ఇట్లానే ఏదో ఒక పని ఉంటే మాత్రం చేయలేను. నేను వచ్చేసి అయితే ఇంకా ఇక్కడ టిఫిన్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. మార్నింగ్ అయితే పులిహోర అయితే చేస్తున్నాను నేను. ఇంకా చాలా రోజులు అయిపోయింది పులిహోర ఏం చేయట్లేదని మా హస్బెండ్ అడిగితే ఇంకా చేస్తున్నాను అనమాట. వాళ్ళకి చాలా ఇష్టం అనమాట, మా హస్బెండ్కి కానీ మా పిల్లలకి కానీ పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. అది కూడా చింతపండు పులిహోర చేస్తే అంటే ఇంకా ఇష్టము. సపరేట్గా లెమన్ ఒకటి ఓన్లీ కలిపేసి చేస్తారు కదా, అది కూడా చాలా ఇష్టం అనమాట. సో పులిహోర అయితే చేశాను, బాక్స్కి కూడా అదే పెట్టేశాను లంచ్ బాక్స్కి పిల్లలకి. సో వాళ్ళు మార్నింగ్ కూడా అదే తింటున్నారనమాట. మార్నింగ్ ఏది చేస్తే అదే పెడతానమాట లంచ్కి. సో వాళ్ళు అదే మధ్యాహ్నం కూడా తినేస్తారు. పులిహోర తింటే కూడా చాలా మంచిది కదా ఇంకా హెల్త్కి కూడా, అందుకే ఇంకా పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళిపోతున్నారు ఇంకా డ్యూటీకి. సో పిల్లలకి ఇంకా టైం కాలేదు, వాళ్ళైతే టిఫిన్ ఇంకా చేస్తున్నారు. ఎయిట్ థర్టీ ఇట్లా అయ్యింది. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. బయట అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. చెప్పాను కదా తులసి పూజ చేసుకుంటున్నాను అని చెప్పేసి, ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగే చేస్తానని చెప్పేసి ఇంకా రెడీ చేసుకుంటున్నాను. ముగ్గులు ప్లేట్స్ ఉంటాయి కదా అవి తీసుకున్నాను, చాలా బాగా వస్తున్నాయి అనమాట. అవి వేస్తే చాలా నచ్చాయి. లోటస్ ఉంటాయి కదా, లోటస్ది ఇంకా తీసుకున్నాను. కొన్ని కొన్ని డిజైన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసి ఇంకా నేనైతే వేసుకున్నాను అనమాట. అలా బయట కూడా ముగ్గు పెట్టుకున్నాను, కలర్స్ కూడా వేసుకున్నాను. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి ఆ షాప్లోన. అంటే మంచి చెమ్కి చెమ్కీలాగా మెరుస్తున్నాయి అనమాట కలర్స్. చాలా ఈజీగా వేసుకోవచ్చు. నాకు ఎంత టైం పెట్టలేదండి అసలు ముగ్గు వేయడానికి, కలర్ వేయడానికి చాలా త్వరగా అయిపోయింది అనమాట కలర్స్ బాగుండడం వల్ల. సో రెగ్యులర్గా ఎక్కడైతే తీసుకుంటానో నేను అక్కడే తీసుకున్నాను ఇంకా కలర్స్ కూడా. ఫైనల్ ముగ్గు అయితే వేసేసానండి, ఈ విధంగా వేసుకున్నాను అనమాట నేనైతే. మా పిల్లలతో ఇంకా వీడియో అయితే తీయమంటే తీసారనమాట. మా పిల్లలతోనైతే తీపించుకుంటున్నాను వీడియో. వాళ్ళకి ఎంత బతిమలాడితే కానీ రారండి, ఎంతసేపు బతిమలాడితే వచ్చాడనమాట కొంచెం వీడియో తీరా ముగ్గేసేటప్పుడు అని చెప్పేసి. ఇంకా అప్పుడే స్కూల్ నుండి వచ్చారు కదా, ఫ్రెష్ అయ్యారు. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా ఏదో ఒకటి వాళ్ళకి ఇవ్వాలి, కానీ ఈరోజు అయితే ఇవ్వలేదు. ముగ్గులు వేసుకుని బయట కడుక్కొని అంతా క్లీన్ చేసుకుని ఉండిపోయాను అనమాట. మా కార్తిక్ గడు అడిగాడు కానీ వాళ్ళకైతే ఇంకేం పెట్టలేదన్నమాట. స్కూల్ నుండి వచ్చాక ఈ పనిలో ఉండిపోయాను. ఇంకా తర్వాత మధ్యాహ్నం అయితే పాయసం చేశాను, అదైతే ఇచ్చాను, వాళ్ళు అది తిన్నారనమాట. తర్వాత కాసేపు అయినాక ద్వారబంధం కూడా ఇట్లా ఈ విధంగా ముగ్గులు వేసుకున్నానండి. చాలా చాలా బాగా అనిపించింది. దీపాలు కూడా పెట్టేశాను. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే చేసుకున్నాను నేను. ఆ పిల్లలు అయితే రెడీ అయిపోతున్నారు, నేను పెడతాను నేను పెడతాను దీపాలు అని చెప్పేసి ఎగురుకుంటూ అయితే వస్తున్నారనమాట. సో ఇంకా టైం ఉందిరా పెడదా రాగండి అన్నీ రెడీ చేస్తున్నాను చెప్పాను. ఉసిరికాయ దీపాలు అన్నీ పెడతారు కదా, అట్లయితే రెడీ చేశాను అనమాట అన్నును. ఇంకా పిండి దీపాలు కూడా రెడీ చేసుకున్నాను అన్నును.
ఇప్పుడైతే దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి. పిండి దీపాలు అన్నీ పెట్టానమాట. మా కార్తీక్ వాళ్ళు కూడా వెలిగిస్తామన్నారు. సరే పిండి దీపం అక్కడ కింద పెట్టినవన్నీ వెలిగించండి అని చెప్పాను. ఫస్ట్ గణపతి దగ్గర పూజ చేసుకున్నాను అనమాట. దీపం పెట్టేసి ఇంకా ఉసిరికాయ దీపాలన్నీ అయితే పెట్టేశాను అనమాట. నెక్స్ట్ మూడు వందల అరవై ఐదు ఒత్తు ఉంటుంది కదా, అది కూడా చేసుకున్నాను అనమాట. అది కూడా పెట్టుకున్నాను. చేసుకొని తులసమ్మ దగ్గర అయితే పెడతారు కదా ఈరోజే, అందుకే పెట్టుకున్నాను అనమాట నేను ఇంకా. సో నా పూజ అయితే చాలా చాలా బాగా అయిపోయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఈ సంవత్సరము ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా మిస్ అవుతూనే ఉండేది. కాకపోతే ఈ సంవత్సరం అయితే చేసుకున్నాను. ఇది సెకండ్ టైం అండి నేను చేసుకోవడం మాత్రం. పెళ్ళై నుంచి చాలాసార్లు ఏదో ఒక ఆటంకాలు వస్తుండే, అందువల్ల చేయలేకపోయాను అనమాట. సో మా సా కార్తీక్ సాత్విక్తోనే పెడదాం పెట్టిద్దామని చెప్పేసి ఇంకా పెట్టమని చెప్పాను. కానీ చాలా టైం పడుతుంది అనమాట, వాళ్ళు పెట్టలేకపోతున్నారు. ఇంకా గాలి కూడా వస్తుంది చాలా వరకు, చాలా కష్టం అనిపించింది అనమాట. ఎందుకంటే బయట పూజ చేస్తున్నాను కదా, గాలి ఎక్కువ మబ్బుగా ఉండే డే అంతును వర్షం పడుతుందేమో అని భయమేసింది. కానీ ఏం వర్షం ఏం రాలేదండి. ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, ఎప్పుడు ఎండెక్కుతుందో తెలియదు అనమాట ఇక్కడ. సో వర్షం పడితే మాత్రం మొత్తం బురద బురద అయిపోతుండేది అంతును. బయట కూడా మాకు వాటర్ పడిపోతాయి అనమాట అక్కడ సైడ్లో వెళ్ళి. అందుకని ఏదో ఒకలాగా ఇంకా దేవుడు కాపాడినట్టున్నాడు. ఈరోజు వర్షం ఏం రాలేదు. పూజ అయితే చాలా బాగా అయిపోయిందనమాట. ఇంకా వినాయకుడికి పూజ కూడా చేసుకున్నాను, దీపం కూడా పెట్టేశాను. పిల్లలు కూడా ఇంకా దీపం పెట్టేశారనమాట. మా కార్తీక్ కూడా పెట్టాడు. ఇంకా ప్రసాదం అయితే ఇంకా అరటిపళ్ళు అన్నీ పెట్టాను, కొబ్బరి. ఈ పూజకి పెద్దగా ప్రసాదాలన్నీ అవసరం లేదు కదా, అందుకని ఇంకేం లేదు. ఫ్రూట్స్ అయితే కొన్ని పెట్టుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయ అయితే లాస్ట్లో అయితే కొట్టుకోవాలి. ఇంక పూజ అంతా అయిపోయినాక కొబ్బరికాయ కొట్టేసి నెక్స్ట్ ఆరతి అయితే ఇచ్చేస్తాను అనమాట. పూజ అయితే ప్రజెంట్ అయితే చేసుకుంటున్నాను ఇప్పుడు. మంత్రాలు ఏం చదవలేదండి, నాకు తెలిసినట్టయితే నేనైతే పూజ అయితే చేసుకున్నాను అనమాట. దీనికి చదువుతారో లేదో నాకైతే తెలియదు, జస్ట్ నాకు వచ్చిన మంత్రాలు మాత్రం వినాయకుడివి అవి చదువుకున్నాను అనమాట. అంతవరకేని, అంతకు మించి అయితే ఇంకేం రావు అనమాట. బుక్లో చూసి చదువుకోవాలి, ఇంకైతే నేనేం చదవలేదు. ఇప్పుడైతే ప్రజెంట్ పూజ అంతా అయిపోయిందండి. కొబ్బరికాయ అయితే ఇప్పుడు కొట్టుకుంటున్నాను అనమాట. లాస్ట్లో కొబ్బరికాయ కొట్టేస్తే అయిపోద్ది, ఇంకా ఆరతి ఇచ్చేస్తే. ఈ విధంగా అయితే నేనైతే పూజ చేసుకున్నానండి. మీరు కూడా ఇలానే చేసుకున్నారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఊర్లో అయితే ఇంకా చాలా బాగా చేసుకుంటారు, చెరుకులు అన్నీ పెడతారు కదా, నాకు తెలిసి అన్నీ పెడుతుండొచ్చు. సో ఇక్కడైతే అవి ఏమీ పెట్టలేదన్నమాట. సింపుల్గా ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను.
ఆరతి కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా పిల్లలకు కూడా తీసుకోమని పిలుస్తున్నాను. వాళ్ళైతే ఇంకా టీవీ చూసుకొని కూర్చున్నారండి. ఫుల్ టీవీస్ అంతా పెట్టేశారనమాట. అందుకే బ్యాక్ వాయిస్ అంత ఇస్తున్నాను. అక్కడ పూజ చేసే దగ్గర కూడా మాట్లాడేకి అవ్వదు కదా. ఇంకా పూజ అయితే ఇంకా చాలా ప్రశాంతంగా అయితే చేసేసుకున్నాను అనమాట నేను.
రండి దేవుడికి దండం పెట్టుకుంటారండి.
ఇంకా పిల్లలు కూడా ఆరతి కూడా తీసేసుకున్నారనమాట. ఆరతి ఇచ్చేసాను, అయిపోయింది. ఇంకా లాస్ట్ ఇంకా అలా దండం పెట్టుకున్నాను. ఇంకా అయిపోయిందండి నా పూజ అయితే. ఈరోజు నా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేసుకోవాలో ఏంటనేది మీకు ఇంకా బాగా తెలుసుంటే చెప్పండి, నేను కూడా ఇంకా తెలుసుకుంటాను. ఇది వచ్చేసి ప్రమిదలు చేసుకుంటున్నాను అనమాట. సో బియ్యం పిండి, గోధుమ పిండి ఉంటుంది కదా, దేనితోనైనా చేసుకోవచ్చండి. నేనైతే గోధుమ పిండితో అయితే చేస్తున్నా, మీ ఇష్టము. బియ్యం పిండితోనే చేసుకోవచ్చు, గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. ఆ ప్రమిద వచ్చేసి మా సాత్విక్ గడు చేశాడనమాట, అందుకే చూపిస్తున్నాను. ఇంకా పూజకి ఎప్పుడైనా కావాలంటే ఇలాంటివి పెట్టుకుంటే ఎమర్జెన్సీకి చాలా యూజ్ అవుతాయి అనమాట. నేనైతే దీపాలు ఇందులోనే పెడుతున్నాను. మొన్న శివాలయంలో కూడా ఇందులోనే దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. సో మళ్ళీ అందుకని చేసుకుంటున్నాను, అయిపోయాయి అవి. మా సాత్విక్ కూడా వీళ్ళిద్దరు అయితే అల్లరి చేస్తున్నారు, వీళ్ళకి ఇదే పని అండి ఎప్పుడూను.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. ఇప్పుడైతే భోజనం కూడా నైట్కి అయితే చేసేసామన్నమాట. చేసేసాకైతే నైట్కి అయితే చపాతీ చేశాను. సో చపాతీ ఉన్ను ఇంకా చిక్కుడుకాయ కూర, బీరకాయ కూర అయితే ఉంది. పప్పు కూడా చేశాను. పప్పు రైస్ అయితే పిల్లలు తినేసారనమాట. చపాతీ అయితే నేను మా హస్బెండ్ అయితే తింటాము. ఇప్పుడైతే ఒత్తులు అయితే చేసుకుంటున్నాను. రేపైతే ఒత్తులు అయితే చేస్తాను అనమాట. ప్రజెంట్ అయితే దీనికి దూదికి పిక్కలన్నీ తీస్తున్నాను నేను. సో ఇది తీసి పెట్టుకున్నాక రేపు చేస్తాను. మొన్న తీసాను, అది ఎక్కడ పెట్టేసాను వెతికి వెతికానండి, దూది దొరకట్లేదు అనమాట. అంత మతి మరుపు ఎక్కువ అయిపోయింది నాకైతే. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదనమాట డ్యూటీ నుండి. అతనికైతే ఇంకా చపాతీ చేసి పెట్టాను కానీ ఇంకా రాలేదు. నేను మేమైతే తినేసాం, పిల్లలు నేనైతే తినేసాము. ఆల్రెడీ నైన్ అయిపోయిందండి టైము. పిల్లలకైతే పడుకోబెట్టాలి, ఎందుకంటే మార్నింగ్ డైలీ లెగుస్తున్నాను అనమాట త్వరగా పూజ అన్నీ అయిపోవాలని చెప్పేసి. మార్నింగ్ నుంచి అయితే వీడియో ఏం తీయడానికి అవ్వట్లేదు, ఎందుకంటే పని ఉంటుంది, ఇంకా అడావిడి అడావిడి అయిపోతుంది అనమాట. సో నేను చేసే పనులన్నీ ఏం వీడియో తీయట్లేదు, కొంచెం కొంచెం అయితే తీస్తున్నాను. పిల్లలకైతే ఇప్పుడు పూజ వీడియో అయితే పిల్లలకి బతిమలాడితే కానీ తీయరనమాట. సో వాళ్ళతోనైతే కొంచెం అయితే తీపించుకున్నాను. అలా అయితే ఈ వీడియో అయితే కార్తీక మాసం నా పూజ అయితే ఫైనల్లీ నాకు నచ్చినట్టు అయితే బాగా చేసుకున్నాను అనమాట. ఈ సంవత్సరం అయితే ప్రతి సంవత్సరము కూడా ఇట్లానే చేసుకుందాం అనేసి అనుకుంటాను. ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఆటంకం ఏదో ఒకటి వస్తుంటుంది. పూజ అయితే ప్రతి సంవత్సరం చేసుకోవాలనుకుంటాను, కాకపోతే ఏదో ఒక ఆటంకం వల్ల ఆగిపోయేది. నన్ను చాలా బాగా అనిపించిందండి. సో మా హస్బెండ్ ఇంకా త్వరగా వచ్చుంటే ఇంకా బాగుండేది, అతను కూడా ఉండుంటే. సో నేనైతే ఎలా చేసుకున్నాను మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. వీడియో చూస్తున్నారు కానీ నా వీడియోకి అయితే లైక్ అయితే చేయడం లేదు. ప్లీజ్ నా వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.